AiYF ఆధ్వర్యంలో భగత్ సింగ్ ప్రీమియర్ లీగ్ను ప్రారంభించడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్తో సహా అన్ని డిసిప్లిన్స్కి సంబంధించిన స్పోర్ట్స్ ఈవెంట్స్ను కూడా తెలంగాణలో యువక యువజన సంఘాలు కానివ్వండి, లేకపోతే క్రీడా సంఘాలు కానివ్వండి, లేకపోతే యువకులు వారి మిత్రమండలి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణలో స్పోర్ట్స్ పెద్ద ఎత్తున ముందుకు పోతూ ఉంది. మీ అందరికీ తెలుసు, రెండు మూడు వందల ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల నిధులతో ఈరోజు తెలంగాణలో చాలా మటుకు గ్రౌండ్స్ను డెవలప్ చేసినాం. దాంతోపాటు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణలో రేపు వచ్చే అకాడమిక్ ఇయర్కు యూనివర్సిటీని కూడా ప్రారంభించబోతున్నాం, స్కూల్స్ని ఏర్పాటు చేయబోతున్నాం. గతంలో ఏదైతే స్పోర్ట్స్కు దూరంగా పెట్టిన ప్రభుత్వాలు మీరు అందరూ చూసి ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో స్పోర్ట్స్ ఈరోజు పెద్ద ఎత్తున స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేసి ఏదైతే డ్రగ్స్ బారిన కానీ లేకపోతే మందు మద్యం బారిన పడినటువంటి ఎంతోమంది యువమిత్రులని స్పోర్ట్స్ సైడు ఈరోజు మరల్చి హెల్దీ తెలంగాణలో భాగస్వాములు కావాల్సిందిగా ఈరోజు తెలంగాణలోని యువమిత్రులందరినీ కోరుకోవడం జరుగుతుంది. వారు కూడా పెద్ద ఎత్తున అన్ని ఇప్పుడు జిల్లా లెవెల్లో కానీ, మండల లెవెల్లో కానీ, విలేజ్ లెవెల్ నుంచి విలేజ్, జిల్లా, మండలం, జిల్లా, ఈరోజు రాష్ట్ర స్థాయిలో కూడా పెద్ద ఎత్తున అన్ని డిసిప్లిన్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు స్పోర్ట్స్ ఈరోజు జరుగుతూ ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా స్పోర్ట్స్ ఈవెంట్స్ ఏదైనా ఎనీ ఈవెంట్స్ కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ మద్దతు పూర్తి సహాయ సహకారాలు కూడా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
రాష్ట్ర కార్యదర్శి గారు.
కోసం, దేశం కోసం ఆడాలి, క్రికెట్ నుంచి మంచి ప్లేయర్స్ రావాలి, దేశం కోసం ఆడాలనే ఉద్దేశంతో ఇట్లాంటి టోర్నమెంట్లను వేదిక చేసుకుని ముందుకు సాగుతుంది. ఈరోజు తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక మంచి కార్య స్పోర్ట్స్ ని డెవలప్ చేయాలి. స్పోర్ట్స్ అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులను వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ ని బయటికి లాగాలని ఒక ఉద్యమంగా ఇట్లాంటి టోర్నమెంట్ ని ఒక వేదిక తీసుకొని ముందుకు సాగుతుంది. ఈ రోజు మనం.